విజయనగరం స్థానిక ఫుల్ బాగ్ లో గురువారం Human Rights Council for India నూతన కార్యాలయంను సంస్థ చైర్మన్ డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్, జాతీయ ప్రధాన కార్యదర్శి మాదాసు చరేంద్ర, ప్రెసిడెంట్ భోగవిల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ముఖ్య అతిథిగా జాతీయ ప్రధాన కార్యదర్శి చరేంద్ర మాట్లాడుతూ భోగవిల్లి వెంకటరమణకి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఇన్ఛార్జిగా పదవి బాధ్యతలు అప్పగించడం జరిగిందని తెలిపారు. వెంకటరమణ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దగ్గరికి వస్తే వారికి అన్యాయం చేసేలా కృషి చేస్తామన్నారు. అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా జి భాస్కర్ రావును, ఆర్గనైజింగ్ సెక్రటరీగా బి కిషోర్ ను, జాయింట్ సెక్రటరీగా బి వెంకటేష్ విజయ్ ను, మీడియా సెక్రటరీగా సన్యాసరావును నియమించారు.
ఇక్కడ వాయిస్ సైలెంట్ తీసుకుని అక్కడ తీద్దాం, అక్కడ కూడా వస్తారు.
శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు వారి మంచి మనసుతో ప్రారంభించిన ఈ పనిని అందరూ మంచి మనసుతో ఈ పనిని కొనసాగిస్తామని, అలాగే ఈ ప్రారంభించిన ఈ ఆఫీసు నుండి ఈ విజయనగర్ ఈ ప్రాంతంలో కానీ ఈ జిల్లా అంతటా కూడా ఈ సేవలను ఉపయోగించుకోవాలని ప్రజలందరికీ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారములు. విజయనగరంలో తొలిసారిగా మానవ హక్కుల సంఘం Human Rights Council for India కార్యాలయం ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసినటువంటి మా నేషనల్ కమిటీ మెంబర్సు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములు. నా పేరు భోగవిల్లి వెంకటరమణ. ప్రస్తుతం నేను విజయనగరం ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే నాకు నిన్ననే రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నాకు నియమించారు మా chairman and founder Shri doctor Chennupati Srikanth గారు. ఆయనకి నా మీద ఉన్న గౌరవంతో నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ విజయనగరం ప్రజలందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏమనగా, ఎవరికి ఎటువంటి సమస్యలైనా సరే, అది వైలెన్స్ అయినా సరే, యాంటీ కరప్షన్ అయినా సరే, ఏ విధంగా అయినా సరే, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా మా దగ్గరికి వచ్చి వారి ప్రాబ్లమ్స్ చెప్పుకున్నట్లయితే మా శాయశక్తులా మేము ప్రయత్నించి వారికి న్యాయం చేకూరుస్తామని కోరుతున్నాను. ధన్యవాదములండి.
పేరు షహనాజ్, ఎన్టీఆర్ జిల్లా ఉమెన్ కోర్టు ప్రెసిడెంట్ని. ఇవాళ ఇలా విజయనగరంలో ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా పెద్దలందరినీ కలవటం నాకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ చెన్నుపాటి శ్రీకాంత్ గారు ఈ సంస్థని స్థాపించి ఎంతో మందికి మంచి మంచి పోస్టులు ఇచ్చి వాళ్ళందరినీ సమాజానికి సేవ చేయటానికి ఒక మంచి బలాన్ని ఇచ్చి ఆయన వెనకుండి సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు మాకందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఈ కార్యక్రమాన్ని మేము ఆయన అనుకున్నట్టు ఆయన నినాదం ప్రజల సమస్య అంటే ఎక్కడైతే సమస్య ఉంటుందో అక్కడ హెచ్ఆర్సీ అయి ఉంటుంది అని ఆయన అనుకున్నది. మేము ఆయన ఆశల్ని నెరవేరుస్తామని, ఈ సంస్థని ఇంకా మంచి పేరు తీసుకొస్తాము, ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తున్నానండి. Thank you అండి.
అండి. నాకు తెలుగు అంత ప్రాపర్‌గా రాదు. కానీ ఏదో మాట్లాడేస్తాను, కంటిన్యూ చేసేస్తాను. ముఖ్యంగా నాకు హ్యూమన్ రైట్స్‌లో అవకాశం ఇచ్చిన చారేంద్ర సార్ గారికి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. శ్రీకాంత్ సార్ కూడా నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. మనం హ్యూమన్ రైట్స్‌లో ఎందుకొచ్చామన్నది ముందు తెలుసుకోవాలండి. సోషల్ వర్క్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకరికైనా మన జీవితంలో న్యాయం చేయాలి మన ద్వారా అనే ఇంటెన్షన్‌తో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇందులోకి రావడం జరిగిందనమాట. ఏమీ లేదండి. వాళ్ళకి సామాన్య ప్రజలకి న్యాయం అంటే న్యాయం బయట ఎక్కడ జరగట్లేదు. జరుగుతుంది గానీ కంప్లీట్‌గా అయితే జరగట్లేదు. సామాన్య ప్రజలకి ఏంటి వాళ్ళంటే వాళ్ళకొక హక్కులు. అంటే వాళ్ళ హక్కులేంటి? ఏంటనేది తెలియట్లేదు. అది మన ద్వారా, మన సంస్థ ద్వారా వాళ్ళకి న్యాయం చేసి, వాళ్ళ యొక్క హక్కులేంటని మనం తెలియపరిచి, ఒక్కళ్ళకైనా మన జీవితంలోని వాళ్ళకి న్యాయం చేస్తే అది చాలండి మనకి. అండ్ ఇంకొకటి కాన్స్టిట్యూషన్, డాక్టర్ అంబేద్కర్ సాహిబ్ గారిది కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో, దాని ప్రకారం కూడాను మనం సామాన్యులకి అండ్ ఈ ప్రభుత్వ అధికారులు కూడాను మనం తెలియజేస్తే చాలండి. బయట సమస్యలు గాని ఏవైనా కూడాను ప్రజలకి మనమంటూ ఉన్నామని చెప్పేసి తెలియజేసి న్యాయం చేయగలిగితే అది మన వరకు చాలండి. నేను.
ఉన్నాను. మరి నూతనంగా వచ్చినటువంటి నేషనల్ బాడీలోకి నూతనంగా వచ్చినటువంటి మరి వీరయ్య బాబు గారికి, ఉమన్ పోర్ట్ షహనాజ్ గారికి, మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ విశాఖపట్నంలో మాకు తోడుగా ఉండి ప్రతి సమస్య పట్ల ముందుగా ఉన్నటువంటి మన మల్లేశ్వరరావు గారు వారి సలహాలు సూచనలతో కొన్ని విషయాలు, కొన్ని కార్యక్రమాలు, సమస్యలతో వచ్చిన బాధితులకి సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. మరి అతి కొద్ది కాలంలో జాయిన్ అయినటువంటి అతి కొద్ది కాలంలో విజయనగరం జిల్లాని, శ్రీకాకుళం జిల్లాని మరి ఎన్నో పనులు ఉన్నప్పటికీ వ్యాపార పరంగా మరి ఆయన సొంత వ్యవహారాలు కానివ్వండి ఉన్నప్పటికీ బాధ్యతగా తీసుకొని వెంకటరమణ గారు మరి అతి కొద్ది కాలంలో జిల్లా ఇన్ఛార్జిగా తీసుకోవటం, మరి నేషనల్ టీము అభినందనలతో ఆయనకి మళ్ళీ ఈ రోజున స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఆయన్ని ప్రమోట్ చేయడం జరిగింది. మరి అన్ని విషయాలు మాట్లాడటానికి నేషనల్ చైర్మన్ మన చెన్నుపాటి శ్రీకాంత్ గారు కూడా రావాలని చేయటం, టికెట్ బుక్ చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన గతంలో కొద్ది రోజుల క్రితం యాక్సిడెంట్ అయింది, దానివల్ల ఆయన రాలేకపోయారు. ఆ విషయాన్ని మనం ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు గమనించాలి. మన సమస్య యొక్క ముఖ్య ఉద్దేశం Human Rights Council for India హక్కులను పరిరక్షించడమే మన ధ్యేయం.
మనం ఎక్కడైనా ఎవరికైనా నిరక్షరాస్యులకి, చదువు లేనటువంటి వాళ్ళకి, లేదు చదువుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ కార్యాలయాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు, వాళ్ళు ఎలా చట్టపరంగా ముందుకెళ్ళాలి అనే విషయాలు మనం తోడుగా ఉండి వారు తగు న్యాయం జరిపించడమే మన యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఏంటంటే పుట్టుకతో ప్రతి ఒక్కళ్ళకి ప్రాథమిక హక్కులు అనేవి ఉన్నాయి. చాలామంది హక్కులు అనేది మర్చిపోయారు. ఈ రోజున ప్రజాస్వామ్య దేశంలో హక్కులను మర్చిపోయినటువంటి వ్యవస్థలో మనం నడుస్తూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం. మరి అటువంటి హక్కుల్ని తెలియపరచాలా, ప్రతి ఒక్కళ్ళ హక్కులు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశాన్ని, నిర్ణయాన్ని, ఆలోచన తెలియపరచాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి నేషనల్ చైర్మన్ డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారి ఈ సంస్థను స్థాపించడం, 3.5 సంవత్సరాలు ఆయనతో పాటు జర్నీ చేయటం, మరి ఎన్నో కార్యక్రమాల పట్ల అందరి సహాయ సహకారాలతో ముందుకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు నూతనంగా జాయిన్ అయినటువంటి సభ్యులకి ముందుగా మళ్ళీ ఒకసారి అభినందనలు తెలియపరుస్తున్నాను. మరి మనతో పాటు ఉన్నటువంటి సభ్యులు కూడా ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి సమస్య పట్ల. సమస్యలు చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. సమూహం అన్న తర్వాత అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్లు ఉంటాయి. కానీ అందరం కలిసి ఒక కుటుంబంలోనే కలవలేనటువంటి పరిస్థితులు, కుటుంబంలోనే అనేక వివాదాలు ఉన్నటువంటి కుటుంబాలు మన మధ్యలో చూస్తూ ఉన్నాం సమాజంలో ఈ రోజున. మరి అటువంటిది అనేక రకాల వ్యక్తులు అనేక ప్రాంతాల నుంచి ఒక దగ్గర చేరి మనం ఈ రకంగా ప్లాట్ఫామ్ మీద మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ముందుగా మన చెన్నుపాటి శ్రీకాంత్ గారి ధన్యవాదాలు తెలియపరచాలా. మనం ఎన్నో మనస్పర్ధలు చిన్న చిన్నవి ఉంటా ఉంటాయి. అవన్నీ మనం ఎవరు కూడా మనసులో పెట్టుకోకుండా ఏ విషయంలో అయినా కార్యక్రమాల విషయం కానివ్వండి, ఎవరైనా బాధితుల సమస్య విషయాల్లో కానీ ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలని నేషనల్ టీం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. రెండోది, ఈ సంస్థకి అండగా ఉండటం కోసం సంస్థ ముందుకు నడిపించే దిశగా మరొక ప్రయత్నం చేశారు మన చెన్నుపాటి శ్రీకాంత్ గారు. ఒక HRCA today news అనే ఒక పత్రికను కూడా తీసుకురావడం జరిగింది. ఆ పత్రికను కూడా మన విజయనగరం జిల్లా, శ్రీకాకుళం, విశాఖపట్నం దీనికి మన వెంకటరమణ గారిని ఇన్ఛార్జికి ఇవ్వాలనే ఆలోచన కూడా జరుగుతూ ఉంది. ఆ పత్రిక పరంగా కూడా ఇక్కడ జర్నలిస్టులు మన సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ఈ రోజున రాజ్యాంగంలో 4వ స్తంభంగా మన జర్నలిస్టులు ఉన్నారు, పత్రికా విలేకరులు ఉన్నారు. జర్నలిస్టులు మిత్రులతో కలిసి ప్రయాణించే దిశగా పత్రికను కూడా బయటికి తీసుకురావడం జరిగింది HRCA today news అని. దానికి కూడా మన సభ్యులు సహకరించండి. ఏదైనా వార్తలు ఉంటే, ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే మన పేపర్ పరంగా ఆ ప్రభుత్వ అధికారుల దృష్టికి, ఆ జిల్లా అధికారుల దృష్టికి, ఆ రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాలనేదే ఈ పేపర్ యొక్క ముఖ్య ఉద్దేశం. సంస్థలో మేము ఇచ్చేటువంటి భరోసా ఏంటంటే, ఏ సమస్య ఉన్నా సంస్థలో సభ్యులు కానివ్వండి, ఇతరులకు ఎవరికన్నా ఎటువంటి సమస్య ఉన్నా, న్యాయపరమైనటువంటి సమస్య ఎవరికైనా ఉంటే దాని పట్ల చిత్తశుద్ధి కలిగి ఏమీ ఆశించకుండా మనం జీవిస్తున్నటువంటి జీవన విధానంలోనే వాళ్ళకు కూడా మనం సహకరించే విధంగా మన సంస్థ నిర్ణయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళకి సంస్థ సహకారాలు ఉంటుంది. మన దాంట్లో లాయర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు.
ఇది ఒకటి ఏంటంటే, ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంస్థలో రావటం వల్ల ఇంకొక కారణం ఏంటంటే, మనమందరం ప్లాట్ఫామ్ మీద ఏర్పడతాం. అనేక రకాల వ్యాపారాలు, అనేక రకాల వృత్తులు, అనేక రకాల ఉద్యోగ బాధ్యతలు ఉన్న వాళ్ళు ఒకరికొకరు సహాయ సహకారం అందించుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలా, సంస్థ పట్ల మనం ముందుకెళ్ళి సంస్థలు అనేక కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి ఆఫీస్ ఓపెనింగ్ చేసినటువంటి వెంకటరమణ గారికి ముందుగా నేను మరొకసారి కంగ్రాచులేషన్ తెలియపరుస్తున్నాను. అతి కొద్ది కాలంలో స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఆయన ఎదిగారు. ఇంకొన్ని ముందు పదవి బాధ్యతలు ఆయన అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి పిలవగానే నేషనల్ బాడీ నుంచి అంత దూరం ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి మరి వీరయ్య గారు, షహనాజ్ గారు మహిళలు అయ్యుండి వాళ్ళు కూడా మన సహాయ సహకారాలు అందించడం కూడా ఇంత దూరం రావడం జరిగింది. అభినందనలు తెలియపరచడానికి వారికి కూడా మరొకసారి అభినందనలు తెలియపరుస్తున్నాను. మరి మీడియా మిత్రులైనటువంటి మరి సన్యాసరావు గారి కింద మన వీడియో